మనం టోటల్గా ఆపోజిట్ అయిపోయాం, వ్యతిరేకం అయిపోయాం, శత్రువులం అయిపోయాం, భయంకరమైనటువంటి పాపంలో మునిగిపోయాం, దేవుణ్ణి దూషిస్తూ ఉన్నాం, దేవుని అవహేళన చేస్తూ ఉన్నాం. ఎంత గొప్పగా దేవుడి యొక్క సృష్టిలో ఆనవాళ్ళు పెట్టి సమస్తాన్ని కూడా నడిపిస్తూ ఉన్నప్పుడు అక్కడ మనిషి ఏ విధంగా నడుచుకున్నాడో మనం చూస్తాం. మనిషి భయంకరంగా ఏదో దేవుడే నిజమైనటువంటి దేవుని యొక్క శక్తియు, ఆయన గొప్పతనము, ఆయన యొక్క జ్ఞానము ఇవన్నీ కూడా సృష్టి ద్వారా కనపరచబడుతున్నప్పుడు కూడా దేవునిని పక్కన పెట్టేసి మనిషి తన యొక్క ఇష్టాన్ని, తన యొక్క స్వచిత్తాన్ని, పాపాన్ని జరిగించటానికి దేవుణ్ణి దూషించి పక్కకు పెట్టాడు. అంటే దేవుడే లేడు అనేటువంటి పరిస్థితిలోకి మనిషి దిగజారిపోయి భయంకరమైనటువంటి పాపంలో కొనసాగాడు అని మనం చూడొచ్చు. దేవుడు సృష్టిలో ఆనవాళ్ళు పెట్టాడు. ఆ సృష్టిలో ఆ ఆనవాళ్ళు మనం తడుముకుంటూ ఆయన కనుగొంటామేమోనని ఆ ఆనవాళ్ళు పెట్టాడు. మనిషి అన్నీ తెలిసి కూడా తన యొక్క మనస్సాక్షికి దేవుడు తెలియపరుస్తున్నా కానీ దేవుని తృణీకరించాడు హృదయంలో.